మీరు ఆ పతనమునకు లోబడి ఉండిరి.
ఏది మంచి వినాల. ఆదిలో ఇక్కడ రెండు రకాలు చెప్తున్నాడు ఆయన. ఒకటి ఆదాము అవ్వల దగ్గర ఆది గురించి మాట్లాడుతూ ఉన్నాడు, మరియు మన యొక్క వ్యక్తిగతమైన ఆది గురించి మాట్లాడుతాను. ఆదిలో నువ్వు ఎలాగ వచ్చావో అలాగే వచ్చి ఉంటే నీవు పతనం కాకపోయేవాడివి, పడిపోకుండా ఉండకపోయేవాడివి. కానీ నీవు వచ్చిన స్థితి వేరు, ఇప్పుడు ఆశించుతున్న స్థితి వేరు. ఈ కుటుంబంలో ఉండే ఈ పోలికలు, స్ట్రెయిన్ల వల్లే ఈ రోజున దేవుడు ఏం చేయాల్సి వస్తుందో తెలుసా? మంచిగా వినండి. ఒక కుటుంబంలో ఒక తండ్రి చాలా గొప్పదైన జీవితాలు జీవించి దేవుణ్ణి తృణీకరించినటువంటి బతుకులు బతికినాడు ఆయన. కానీ తన కూతురు కానీ కుమారుడు కానీ దేవుడు వాడుకోవాలని ఆశపడితే కనుక ఆ వంశ పారంపర్యంగా పోలికల రూపంలో వస్తున్నటువంటి గుణలక్షణాలు దేవుడు తీసివేయడం కొరకు నానా అగచాట్ల కింద నుంచి తీసుకెళ్తాడు ఆయన. అత్యంత భయంకరమైన శ్రమలు కూడా తీసుకెళ్ళి కడిగి కడిగి ఎట్లా అంటే విరిగి నలిగిన హృదయం తప్ప ఇంకా ఏది మిగలకుండా చేసి అప్పుడు రా కుమార్తె నా కుమారుడు అని హత్తుకుంటాడు ఆయన. ఈ ఫ్యామిలీ స్ట్రెయిన్ తీసేసే పద్ధతి అదొకటే. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, అయ్యా మీ అమ్మగారు కానీ మీ తండ్రి గారు కానీ వారు ఎలాంటి గుణ లక్షణాలు ఉన్నాయో నాలో అలాగే ఉన్నాయని ఇప్పటికీ నీకు అనిపిస్తుందా? You are still in danger position. నువ్వు ఇంకా దేవుడి యొక్క అత్యంత భయంకరమైనటువంటి ఆ శ్రమల గుండా నువ్వు కడగబడబోతున్నావు, మార్చబడబోతున్నావు. నువ్వు వెంటనే వారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ గుణ లక్షణాలని, ఆ పోలికలు, ఆ స్ట్రెయిన్స్ అన్నింటినీ కూడా నువ్వు పోగొట్టుకో. ఎందుకంటే ఈ రోజున వర్తమానంలోనికి వచ్చి పుస్తకాల్ని బాగా తిని పుస్తకంగా మారే చోట ఈ స్ట్రెయిన్ ఇన్ the family, కుటుంబంలో ఉండే ఈ పోలిక వల్ల వారు పుస్తకంగా మలచబడకుండా పాడైపోతున్న కారణం ఇదే, అతిపెద్ద కారణం ఇదే. ఎందుకంటే ఎక్కువ సమయాన్ని ఎవ్వరు కూడా చర్చిలో గడపరు, కుటుంబంలో కుటుంబీకులతో గడుపుతారు. వారి ప్రభావమే చాలా బలమైంది. ఆ స్ట్రెయిన్ యొక్క ఎఫెక్టే అత్యంత శక్తివంతమైనదిగా ఉంది అక్కడ. నా మాట వింటున్నారా? మీరు ఆలోచన చేయండి. మీలో ఎవరికైనా కోపం ఎక్కువనా? అయ్యా మీలో ఎవరికైనా కోపం ఎక్కువనా? ఒకసారి మీ అమ్మ నాన్న గుర్తుపెట్టుకోండి. ఉంది ఎవరికన్నా? మీ ఫ్యామిలీ చూసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది. ఏదైతే ఫ్యామిలీలో ఒక పోలికగా, ఒక స్ట్రెయిన్ లాగా, ఒక గుణలక్షణంగా వస్తుందో అది దేవుడు నిర్ణయించిన ప్రజలలో కూడా వారు పుస్తకంగా మలచబడుటలో, వారు ఓవర్కమింగ్ జయించుటలో పతనము కాకుండా అది ఏం చేస్తా ఉందంటే ఎప్పుడు కూడా ప్రభావితం చేస్తూ చేస్తూ పడగొడతా ఉంది. 100,000 మర్మాలు విన్నా నేను, అయినా నా తండ్రికున్న మొండితనమే నాకుంది, నా తల్లికున్న మాట వినని తత్వమే నాకు వచ్చింది. దీన్ని ఎట్ట జయించాలా? ఈ ఒక్క లక్షణం చాలు నేను పుస్తకంగా మలచబడుటలో నన్ను ఆపడానికి. నా ఎత్తబాటు నిలిపేది ఒకటే, నేను నా తండ్రిలా ఉండకూడదు. ఏది వారు ఆత్మచేత నింపబడకుండా ఉండిన స్థితిలో వారు ఎలా ఉండిరో అలా నేను ఉండకూడదు.
వారి యొక్క లక్ష్యంలో మన అడుగులో నడవకూడదు. మన ప్రభావాలు ఎలా పనిచేస్తాయంటే వారు ఆత్మచేత నింపబడ్డప్పుడు ఏ ప్రభావాలు ఉన్నాయో ఏ ప్రభావాలు మన మీద పనిచేయాలా. వారు ఆత్మతో నింపబడలేదా అసలు వారిలో ఏ ప్రభావం మన మీద పడకుండా చూసుకోవాలా. దాన్ని అంటాడు ఆయన. చదవండి ఇంకొంచెం ముందుకి.
అయితే మీరు ముందుగా నిర్ణయించబడిన వారగుట వలన మీరు వాక్యమును విందురు.
ఎస్.
అది మీరెక్కడికైతే ముందుగా నిర్ణయించబడ్డారో తిరిగి సరిగ్గా అక్కడికే తీసుకొని వస్తుంది.
కానీ సమస్యలు ఏంటంటే తల్లిదండ్రుల యొక్క గుణలక్షణాలు పెట్టుకున్నావా, ఇది నీలో నుంచి పోయేంత వరకు నిన్ను కడగడానికి నిన్ను బాగా ఇబ్బంది పెడతాడు ఆయన.
ఆమేన్.
శ్రమలకు గురి చేయబడతావు నువ్వు. ఈ శ్రమ నీకు అవసరమా అయితే నువ్వు పడు, లేదు నాకు ఈ శ్రమలొద్దు, నేను త్వరగా దేవుడి ఆత్మచేత నింపబడి ఆయనలో ఏదో ఒక పాత్రగా వాడబడాలని ఆశపడుతున్నావా, వెంటనే తల్లిదండ్రుల యొక్క స్వభావం నుంచి నీ వంశ పారంపర్యంగా వస్తున్న స్వభావం నుంచి వేరు పెట్టేసి. మంచిగా గమనించండి. మీరు ఎప్పుడైనా చూడండి, ఏదైనా ఒక తల్లికి సమస్య రాగానే గొడవ రాగానే అని మూతి ముడిచి మాట్లాడకుండా ఉండే అలవాటు ఉందనుకో, పిల్లలకు కూడా అదే వస్తుంది. నేను చూశాను దాన్ని, నేను గమనించాను దాన్ని. Just like their father and their mother, పిల్లలు అదే పోలికగా స్ట్రెయిన్ లాగా జీన్స్ కూడా వస్తుంది.
Yes.
ఇది వారి పతనానికి కారణమవుతుంది. వారు ముందు నిర్ణయంలో ఎలా ఉంచబడ్డారో వారు అలాగ తొందరగా మలచబడ్డానికి ఇవి అడ్డుబండలు అంటున్నాడు ఆయన.
Amen.
ఎన్నో వర్తమానాలు విన్నాము, అయినా మారలేకపోతున్నాం. దానికి కారణం ఏంటి? ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డా, మీరు ఎప్పుడు వినని విషయాలు ఒక 100 చెప్పాను అనుకోండి, ఇంటికి వెళ్ళారు, ఇంటికి వెళ్ళిన వెంటనే వారి ప్రభావాల యొక్క శక్తి మీ ఎక్కువ పైన పనిచేస్తుంది మీ పైన. అందుకే దేవుని ప్రవక్త అంటాడు, create an environment in your family that should be spiritual అంటాడు.
Yes. Amen. Amen.
కుటుంబంలో ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు ఉపయోగపడే ఒక వాతావరణం తయారు చేయండి అన్నాడు ఆయన. కానీ చాలామందికి తెలియలే విషయం. అయ్యా వంశపారంపర్య ఒకసారి వర్తమానం చెప్పాను అనుకోండి, దీని మీద మంచి చెడుల వారసత్వం అనే వర్తమానం చెప్పాను, దాన్ని మంచిగా వినండి.
వారసత్వం.
అది మీ ఎత్తబాటుని ఖచ్చితంగా ఇబ్బంది కలగజేస్తుంది, మిమ్మల్ని అనేకమైన శ్రమల గుండా ఇంకా ఇంకా నడిపిస్తూ ఉంటుంది. మీ నాన్న మొండోడైతే నువ్వు మొండోడు అవసరం లే, కరెక్టేనా?
Yes.
అంతేనా కదా? మీ తల్లికి మేకప్ పిచ్చుంటే మీకు ఉండాల్సిన అవసరం లే. ఇది వెంటనే మారాలా. ఇది మారలేదనుకో, మారే వరకు మోషేను కదా 40 ఏళ్ళు ఏం చేయించాడు? గొర్రెలు కాపిచ్చి పీల్చి పిప్పి చేశాడు అట్లా చేస్తాడు ఆయన.
Amen.
నువ్వు ఎన్ని కావాలంటే పిప్పి చేసైనా వాడుకుంటాడు ఆయన. కానీ ఇది చేయబడ్డానికి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరిలో ఉంటాయ్యా, మంచిగా వినండి. నీలో ఏదో కొన్ని లక్షణాలు ఖచ్చితంగా వారి నుంచి రాక తప్పు. ఎందుకంటే మనం పుట్టి పెరిగింది అక్కడేగా, ఎస్ సార్ నో? పుట్టి పెరిగింది అక్కడేగా. కానీ నీ భక్తి ఎదుగుదలకి ఏది అడ్డుగా ఉంటుందో దాన్ని మాత్రం తీసేసి, ఇది నువ్వు పుస్తకంగా మలచబడలో నీకు అడ్డుగా నిలబడుతుంది.
Yes.
ఎందుకంటే పుట్టిన స్థలమైనా సరే చివరికి మన దేశ ప్రభావం కూడా మన మీద పడుతుంది అయ్యా.
అవును.
దేవుని ప్రవక్త అంటే ఒక చోట చూపిస్తాను చూడండి, పారాడాక్స్ అనే వర్తమానంలో 63-0801, 23వ పేర.
Now the father of the boy
ఇక్కడ ఉన్న అబ్బాయి యొక్క తండ్రి
is strictly an Irishman,
ఇక్కడ ఐరిష్ దేశానికి సంబంధించినటువంటి చాలా కఠినంగా ఉండే వ్యక్తి.
moody and high-tempered,
ఎట్లుంటున్నాడు ఎప్పుడు కూడా? ఎట్లుంటాడే? మూడి మూడిగా ఉంటాడు. ఎట్లుంటాడు? హై టెంపర్డ్ ఉంటాడు. కొంతమంది మొహాలు చూస్తే కనబడతాయి. ఎట్లుంటాయి అవి? చూస్తుంటే వెళ్ళి సహోదరుడా అని ఆత్మీయంగా పలకరించాలనే కోరిక ఉండదు. దగ్గరికి వెళ్తే ఎక్కడ కొరుకుతారు అన్నట్టు ఉంటుంది. ఎస్ సార్? నువ్వు అట్లాంటి మొహం ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు అట్లాంటి మొహం ఉన్న పిల్లలే పుడతారు. ఎస్ సార్? అని చూడ అంటాడు. అవి ఐరిష్ మ్యాన్ ఎట్లా అంటాడండి? మూడి మూడిగా ఉండి, హై టెంపర్డ్, చాలా కోపంగా ఉండి,
high-strung. That's his whole family like that,
మొత్తం కుటుంబం అంతా అంతే,
except one other out of the family,
ఎవరో ఒక్కరు తప్ప అందరంతే.
converted.
కనబడి వాళ్ళు మార్పు చెందరు.
Now in this boy, this father and mother both are Christians, filled with the Holy Ghost, and they have brought this young man up in the way of the Lord.
ఇప్పుడు ఇక్కడ ఈ అబ్బాయిలో వీరిద్దరు కూడా క్రైస్తవుల తల్లిదండ్రులు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. వారు ఈ అబ్బాయిని ప్రభు యొక్క మార్గం గుండా పెంచుకుంటూ తీసుకొచ్చారు. మంచిగా వినండి, మీరు ఆ మంచి చెడ్డ వర్తమానం వింటే బాగుంటుంది. అక్కడ అనేది చెప్తాడు, నేను పుస్తకంగా మలచబడుటలో సాతాను పన్నే పన్నాగాలు కొన్ని, రెండోది నా జన్మస్థలము నా నక్షత్రం యొక్క ప్రభావం ఒకటి, నా కుటుంబం గుండా వచ్చేటువంటి పోలిక వారసత్వం ఒకటి, తర్వాత వారి పెంపకము, నేను పుట్టిన దేశ పరిస్థితులు ఒకటి. మీరు వింటున్నారా? ఇవన్నీ కూడా నేను పతనం అవ్వడం అవ్వకపోవడంలో వాటి ప్రభావాలు చూపుతూ ఉంది. ఇవన్నీ కూడా నేను పుస్తకంగా మలచబడుటలో దానికంటూ నియమించినటువంటి దానికి ఒక ప్రత్యేకమైన స్థలం. వీటిని జయించామా ఆటోమేటిక్గా మనం చాలా విషయం జయించగలుగుతాం. ఇప్పుడు నీకు ఊరికూరికి మాటి మాటి కోపం వస్తుంది. ఎట్లా వస్తుంది అది? ఎందుకు వస్తుంది అంటే వారసత్వంగా వచ్చిందా? గుర్తుపట్టు, ఆ ట్రాప్ను గుర్తుపట్టు, జయించగలుగుతావు. కరెక్టేనా? ట్రాప్ను గుర్తుపట్టు, జయించగలుగుతావు. స్థలాన్ని బట్టి వ్యక్తుల ప్రభావాలు, పరిస్థితులు, గుణలక్షణాలు మారిపోతాయి. కరెక్టేనా? మీరు చెప్తా చూడండి, నేను చాలా మార్లు చెప్పాను ఈ మాటలు. మీ పిల్లల్ని మీ ఇంటి దగ్గర చూడండి ఎట్లా ప్రవర్తిస్తారు. ఒక రెండు రోజులు చర్చి దగ్గరకు వచ్చి కూర్చుని చూడండి ఎట్లుంటది. అట్లా అరవరు, అట్లా గేలి చేయరు, అట్లా అల్లరి చేయరు, పదే దాకా అని పడుకోరు. ఎస్ సార్? ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆ యొక్క స్థలానికి ఉన్న ప్రభావం, శక్తి, ఆత్మ ప్రభావం అట్లాంటిది.
ప్రాంతాన్ని బట్టి, స్థలాన్ని బట్టి, వ్యక్తులను బట్టి, సహవాసాలను బట్టి మన యొక్క పుస్తకంగా మలచబడుటయు, కడుపుకు చేదయ్యే స్థాయి జయించుటయు ఆధారపడ్డది. కరెక్టేనా? నేను రాంగ్ సహవాసాలు ఉన్నాను అనుకో, నేను జయించలేను. కరెక్టేనా? నా తల్లిదండ్రుల యొక్క ప్రభావం కిందకి వచ్చానా, జయించలేను నేను. మీరు వీటిని గుర్తుపట్టండి. ఇంకా చాలా ఉన్నాయి, కొన్నే చెప్పాను. దేవుని కృపను బట్టి మళ్ళీ ముందుకు సాగిపోదాం. కానీ జయించుటకు కావలసినటువంటి విషయాలలో అన్నిటికంటే ప్రధానమైన సూత్రం ఒకటి ఏంటి? అది సాతాను యొక్క ట్రిక్స్ని కనిపెట్టడమే. కరెక్టేనా? ఇప్పుడు తల్లిదండ్రుల్లో నుంచి ఆ మూడి, హై టెంపర్డ్, ఆ యొక్క కోపము, అవే లక్షణాలు మనలోకి ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే వాడు ఆ వంశక్రమాన్ని వాడు పాడు చేశాడు కాబట్టి. కరెక్టేనా? ఆదాము ఎలాంటి వాడో సేత్ అలాంటి వాడే. Yes or no? కానీ కయీను అలాంటి వాడు కాదు. ఎందును బట్టి? వీడి తండ్రి వేరు కనుక. ఇప్పుడు నేను ఎందుకు ఇట్లా ఉన్నాను, నేను ఎందుకు జయించలేకపోతున్నాను? నా క్రమములో నా బీజములు, నా గుణలక్షణములు వచ్చినటువంటి నా పితృత్వపు వరసను బట్టి నేను ఇట్లా తయారయ్యాను. దీన్ని గుర్తుపట్టగలిగే దినంలో జయించగలుగుతారు. అయ్యా జయించుదురా. ఈరోజు ఏం జరిగింది మీకు అర్థమవుతుందా? మూడవ ఈడుపులో వధువు పరిచర్యలో రెండవ భాగంలో 5, 6 అనేకమైన ప్రాముఖ్యమైన అంశాల్లో ఒక్క అంశాన్ని కొంత చూశాం. మీకు అర్థమైందా? మూడవ ఈడుపులో క్రీస్తు పరిచర్య, ప్రవక్త పరిచర్య, వధువు పరిచర్యలో తీపవుట, కడుపు చేదవుట, ప్రవచించుటలో కడుపు చేదవుట అనే భాగంలో ఒక్క దాంట్లో ఒక 30% చూసాం. కన్ఫ్యూజ్ కాకండి, అర్థమవుతుందిగా? ఇంకొంచెం ఫాలో అవుతుండండి, మరలా మరలా వింటూ ఉండండి. ఎట్లాగైనా సరే మన పుస్తకంగా మలచబడాలి. I don't know what we are going to do, మనకు తెలీదు. ఎందుకంటే కమిటల్ టు గాడ్ గ్రేట్. దేవునికి అప్పచెప్పుకుంటే గొప్ప ఆయుధం. దేవునికి అప్పచెప్పుకుంటున్నాము, మనకు తెలియదు ఏం జరగబోతుందో. పుస్తకంగా మాత్రం మలచబడి తీరాల్సిందే. ఎక్కడెక్కడ సాతాను గాడి ఉచ్చులు పన్నాగాలు ఉన్నాయో, అది జన్యువుల గుండా పెట్టిందా, వంశక్రమాల గుండా పెట్టిందా, పోకడ గుండా పెట్టిందా, సహవాసాల గుండా పెట్టిందా, ఎలాగైనా పెట్టనియండి, ప్రతి ఉచ్చును పన్నాగాన్ని గుర్తుపట్టి దాన్ని జయించగలగాలి. ఆయన అంటాడు, గుర్తుపట్టు చాలు, విజయాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు ఆయన. అలాంటి విజయం దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడదాం. మన మధ్యలో ఉన్న సహోదరుడు షాలోం బ్రదర్ గారు ప్రార్థన చేస్తారు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా. అయా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటానన్నావు ప్రభువా. అయా, ఇప్పటి వరకు మీరు మా మధ్యలో ఉన్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయా ప్రభా, నిన్ను ఎంత స్తుతించినను ఎంత ఆరాధించినను ప్రభా, అది తక్కువే ప్రభువా.
అయ్యా ఈరోజు ప్రభా వాక్యము ద్వారా ప్రభా మీరు మమ్మల్ని సరిచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ సాతాను తంత్రములను ప్రభా ఎలాగ మేము జయించాలో తండ్రి, అయ్యా మీరు మాకు ప్రభా కొద్ది శాతము మాకు ప్రభా బయలుపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇన్ని రోజులు ప్రభా అనేకమైన చిక్కులలో మేము చిక్కుపోయినప్పటికీ తండ్రి, ఈరోజు ప్రభా మేము ఆశపడ్డ ప్రకారము వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభా. ఈ కాలానికి పంపబడిన ప్రవక్తకు మర్మములు బయలుపరిచి అందులో నుంచి ప్రభా మా కాపరి ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా ప్రభా దేశానికి ఆత్మ ఉన్నట్టు ప్రభా, ఆ నక్షత్రం కింద ఉన్నట్టు ప్రభా, స్థలము గురించి నక్షత్రము గురించి అయ్యా మేము ఎలాగ జయించాలో ప్రభువా మీరు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా మేము వినేవారిగా ఉండకుండా ప్రభువా దాన్ని మేము ఆపాదించుకున్నకు సహాయము చేయము తండ్రి. అయ్యా వాక్యానుసారంగా ప్రభువా ఆ మూడో ఇడుపు పరిచయలో వధువులో ప్రభా ఆ ఒక్క భాగమును మాలో నెరవేర్పు జరుగుటకు సహాయము చేయము తండ్రి. అయా మేము ప్రభా గ్రంథము తింటున్నప్పుడు అది మా నోటికి ప్రభా తేనె వలె మధురముగా ఉండుటకు సహాయము చేయు ప్రభా. అది మేము ప్రభా తిన్న వెంటనే మా కడుపులో ప్రభా అది చేదుగా మారినప్పుడు అయా మేము ఎలాగో జయించాలో, సాతాను తంత్రములు ఎలాగ జయించాలో, ఎలాగ మేము విమోచన గ్రంథముగా మార్చబడాలో సహాయము చేయు ప్రభా. మేము రాయబడిన పత్రిక వలె ఉండుటకు సహాయము చేయము తండ్రి. ఆ గ్రంథము మేము తింటున్నప్పుడు ప్రభా క్రీస్తు స్వరూపంలోకి క్రీస్తు మహిమలోకి మేము మార్చబడుటకు సహాయము చేయము తండ్రి. అయ్యా ఎల్లప్పుడూ ప్రభా సాతాను తంత్రములను మేము జయించుటకు, వాటిని మేము నిజంగా గుర్తుపట్టి వాటిలో నుంచి విజయాన్ని పొందుకోవటకు సహాయము చేయు ప్రభా. అది అలాగనే మీరు ఆశిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. ఆశించారు కాబట్టిగానే ప్రభువా ఈరోజు నీ పిల్లలమైన మాతో మాట్లాడి ప్రభువా మేము జయించుటకు అద్భుతమైన ప్రభా సందేశాలను మీరు మాకు ఇచ్చినందుకు, అద్భుతమైన వర్తమానాలను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. అది మరలా మరలా మేము వింటూ గ్రహింపును పొందుకొని ప్రభా సాతాను తంత్రములను ప్రభా జయించుటకు మా సహోదరి సహోదరులకు అందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయా సులువుగా చిక్కులు పెట్టే ప్రభా పాపముల జోలికి మేము వెళ్లకుండా వాటిని జయించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. అయా స్త్రీల విషయంలో పురుషుల విషయంలో మేము బహు జాగ్రత్తగా ఉండుటకు సహాయము చేయము తండ్రి. ప్రతి పాపమును మేము జయించుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. అయా ఇప్పటి వరకు మా కాపరిని మీరు అభిషేకించి నీ ఆత్మతో నింపి ప్రభా అద్భుతమైన వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ కృప మాకు తోడుగా ఉంచి నీ పిల్లలమైన మమ్మల్ని బలపరుస్తూ కావలసిన వర్తమానాన్ని మీరు మాకు ఇస్తూ మా జీవితాలను మీరు సరిచేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా ఈ స్థలానికి మేము సరిచేయడం కోసం వచ్చినాం ప్రభా. ఏ ఏ విషయాలలో ప్రభా మూలాలలో పాతుకపోయి ఉన్నాయి ప్రభా, ఆ పాతుకపోయిన దాటిలో నుంచి ప్రభా ఆ మూలాలలో నుంచి ప్రభా మమ్మల్ని విడిపిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఎక్కడెక్కడైతే ప్రభా లోపాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే మేము వెనుకకు జారిపోయి ఉన్నామో ఆ విషయాలలో ప్రభా మేము పడిపోకుండా ఉండుటకు కృప చూపించండి. చిన్న చిన్న వాటి విషయాలలో ప్రభా మేము పడిపోకుండా సాతాను తంత్రములను గుర్తుపట్టుటకు కృప చూపించండి ప్రభా.
అనేకమైన ప్రభా దుష్టుని కార్యాలను జయించుటకు నీ ఆత్మాభిషేకం మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము ద్వారా మేము వాటిని జయించుటకు సహాయము చేయుము ప్రభా. వాక్యానుసారంగా మేము జీవించుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప మాకు తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించమని, ఇప్పటి వరకు మా తోడుగా ఉండి మీరు మాతో మాట్లాడినందుకు మరలా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేయుచున్నాం. ఆమేన్.
పరిశుద్ధాత్ముడా, సర్వశక్తి సంపన్నుడా, ఇంతవరకు కూడా నాయన మూడవ ఈడ్పులో వధువు యొక్క పరిచర్యలో ఎవరికి కనబడకుండా రహస్యంగా జరిగేటువంటి కార్యాలను గూర్చి మీరు మాతో మాట్లాడినారు. దానిలో మరి ప్రాముఖ్యముగా జయించుటను గూర్చి మీరు మాట్లాడారు ప్రభు. అవును తండ్రి, ఈ జయించుట అనేటువంటి ఈ కార్యము నిజముగానే కడుపుకు చేదయ్యేటువంటిది అయి ఉండగా, కానీ దీని విషయంలో మేము ఎక్కడ పడిపోకుండా ఉండులాగున నీ వాక్యం మాకు తెరిచినటువంటి ప్రత్యక్షతను బట్టి సాతాను యొక్క ప్రతి తంత్రాన్ని మేము గుర్తుపట్టగలుగుతూ, అది ఏ రూపేణా వచ్చినా కూడా వాటిని అన్నిటినీ కూడా మేము గుర్తుపట్టగలుగులాగున, మాకు విజయం అనుగ్రహించబడులాగున మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మంద కూడా నిజముగానే వీరు జయశీలులు అవ్వాలని మీరు ఆశపడుతున్నారు కనుకే ఈ విజయానికి పొందవలసిన మార్గాల గురించి వీరితో మాట్లాడుతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా నిన్ను పోలిన వారిగా ఉండులాగున, నీకోసము జీవించు వారిగా వీరు మలచబడులాగున, నీ యొక్క విమోచన గ్రంథంగా మలచబడుట కావలసిన దిద్దుబాటులు సిద్ధపాటులు మీరు అనుగ్రహించమని, తిరిగి వీరు చేయబోతున్న ప్రయాణంలో కూడా మీరు తోడుగా ఉండండి. కానుకల విషయంలో కూడా తమ గుప్పిలు విప్పిన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. నీ ప్రియమైన పిల్లలు ప్రభువా, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్న వారు ఉన్నారు నాయన, దయచేసి వాళ్ళ స్థల కొనుగోలు విషయంలో కూడా ఆశపడుతున్న వారు ఉన్నారు నాయన. నీవే ఇంతవరకు వాటికి అడ్డుగా నిలబడినటువంటి ప్రతి సమస్త దోష పాప పరిహారములు అన్ని విషయాల్లో కూడా ప్రభా నువ్వు కనికరం చూపి వారిని పరిశుద్ధులుగా మార్చమని ప్రార్థిస్తా ఉన్నాం. ప్రతి ఇరుకు ఇబ్బందిని దూరం చేయమని ప్రార్థిస్తా ఉన్నాం. వీరి ప్రస్తుత పరిస్థితుల నుంచి వీరందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తా ఉన్నాం ప్రభా. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు, వీరిని కూడా మీ చేతికి అప్పగిస్తా ఉన్నాం ప్రభా. ఆ శిలువలోనే మాకు ఇదివరకు అప్పచెప్పబడినటువంటి ఆ స్వస్థతను ఈ సమయంలో మేము తీసుకొని చూడగా వాటి గుండా పరిపూర్ణమైన స్వస్థత ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కలుగును గాక. తిరిగి చేయబోతున్న ప్రయాణంలో కూడా మీరు మాకు తోడుగా ఉండండి. ఏ విధమైన ఇరుకు ఇబ్బంది ప్రమాదము లేకుండా క్షేమకరంగా మా గమ్యస్థానంలో చేరునట్లుగాను, వినినటువంటి ఈ వాక్యం అనే విత్తనాలు సరైన కాలంలో ఫలభరితమగునట్లుగాను, ఈ వాక్యమై జీవించుటలో అనేకుల ఎదుట ప్రభువా నీ నామాన్ని ఘనపరుచున్నటువంటి సాక్షార్థమైన జీవితాలు కలిగి ఉండునట్లుగాను మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాము. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును కాక.